దివంగత నేత వంగవీటి మోహన్ రంగా 36వ వర్ధంతి సందర్భంగా గుంటూరు రోడ్లోని రవిప్రియ మాల్లో వంగవీటి మోహన్ రంగా చిత్రపటానికి జిల్లా జనసేన నాయకులు రవిశంకర్ గ్రూప్ చైర్మన్ కంది రవిశంకర్ పుష్పాంజలి ఘటించారు. ఈ కార్యక్రమంలో లీగల్ సెల్ అధ్యక్షులు సుంకర సాయిబాబా, ప్రకాశం జిల్లా జనసేన పార్టీ ఉపాధ్యక్షుడు చిట్టెం ప్రసాద్, కార్యదర్శులు చనపతి రాంబాబు, కళ్యాణ్ ముత్యాల, నగర జనసేన పార్టీ ఉపాధ్యక్షుడు పిల్లి రాజేష్, నగర జనసేన పార్టీ కార్యదర్శి జనసేన శ్రీనివాస్, నగర జనసేన పార్టీ సంయుక్త కార్యదర్శి సుంకర కళ్యాణి, 16వ డివిజన్ అధ్యక్షుడు అల్లూరి శ్రీహరి, 8వ డివిజన్ అధ్యక్షురాలు అనిత, 49వ డివిజన్ అధ్యక్షులు సుధీర్, 38వ డివిజన్ అధ్యక్షుడు ఆలా నారాయణ, 16వ డివిజన్ ఉపాధ్యక్షుడు కర్రీ శ్రీకాంత్, జనసేన నాయకులు వాసు కాసాని, తిరుమలశెట్టి వెంకట్రావు, మహమ్మద్ యూనిస్, తాళ్ళూరి సాయి, పోలిరెడ్డి శ్రీనివాసులు, సాయి మల్లికార్జున, సాయి కుమార్, ప్రకాష్, రాజేష్, మణికంఠ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు 36వ వర్ధంతి తరపున ఈరోజు మేము అందరం రవిప్రియ మాల్లో జనసేన కార్యాలయంలో ఈరోజు నివాళులు అర్పిస్తున్నాము. అందరూ జన సైనికులు, వీర మహిళలు, ప్రతి ఒక్కళ్ళు, రంగాన్ని అభిమానించే ప్రతి ఒక్కళ్ళు అందరూ వచ్చారండి. ఈరోజు మాకు ఇది చాలా బాధాకరమైన రోజు. నిజం చెప్పాలంటే 37 సంవత్సరాల కిందట మేము దాని జరిగే ముందు కొద్ది రోజుల ముందు ఆ నిరాధ్యక్షలో ఉన్నప్పుడు కూడా రంగా గారిని వెళ్ళి కలిసి వచ్చాం మేము. ఆ టైంలో మాకు ఎంతో బాధ గొప్పగా అనిపించిన రోజులు ఆ రోజులు. ఈ రోజుల్లో ఇలాంటి జరిగేటప్పటికి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఈ 36 సంవత్సరాలు ఎంతో ప్రేమగా అభిమానంగా జరుపుకుంటున్నారు. ప్రతి ఒక్కళ్ళు మా ఇంట్లో ఒక వ్యక్తి అని చెప్పి జరుపుకునే దాంట్లో జరుగుతుంది ఈ కార్యక్రమం. ఇలాంటి కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరూ ఇక్కడ చాలామంది పెద్దలు వచ్చారు. ఈరోజు ఇలాంటి కార్యక్రమం జరుగుతున్న ముందు ఈ కార్యక్రమం అనేది ఇలాంటి జరుగుతున్నప్పుడు చాలా అన్ని చోట్లగా స్టేట్ వైడ్గా జరుగుతున్న కార్యక్రమంలో ఎంత వర్షాలు పడుతున్నా కూడా అన్ని ప్రతి చోట జరుగుతుంది. ప్రతి ఒక్కటి ఇక్కడ ప్రకాశం జిల్లాలో ఉన్న నాయకులందరికీ తెలుసు, అన్ని ఏరియాలో చేస్తున్నారు. ఇలాంటి కార్యక్రమం అనేది ప్రతి ఒక్కరు గుర్తుంచుకొని ఎవ్రీ ఇయర్ చేయడం అనేది మంచిదని చెప్పి ఈ ప్రార్థిస్తున్నాను.
మొదటిగా వంగవీటి మోహన్ రంగా అనగానే కేవలం ఒక కులానికే నాయకుడు కాదు, కాపు జాతిలో పుట్టినందుకు అందరం గర్వపడతాం. కానీ ఆయన కేవలం కాపులకే కాకుండా బడుగు బలహీన అణగారిన వర్గాలందరికీ తను ఉన్నాను అనేటువంటిది నిరూపించాడు విజయవాడలో. ఒక పోలీస్ అధికారిగా 1985 ఆ ప్రాంతంలో, ఆ సందర్భంలో అతన్ని వ్యాస్ గారి టైంలో ఇతను కూడా ముద్దాయిగా చూసేవాళ్ళం. కానీ అతను చూసి నాకు ఒక మనిషి ఇంత శక్తి ఎక్కడిది, ఇంత సంఘటిత శక్తి. 88లో కాపునాడు మీటింగ్ పెడితే కొన్ని లక్షల మంది జనం వచ్చారు. ఒక మనిషికి ఇంత కెపాసిటీ ఏంటి అని ఆశ్చర్యపోయేవాడిని. అదే సంఘటిత శక్తి, లేకుంటే లీడర్షిప్ క్వాలిటీ. ఆ క్వాలిటీని ఆయన చాలా రోజులు మెయింటైన్ చేశారు. కేవలం ఎమ్మెల్యేగా తన యొక్క ప్రజల కోసం, వాళ్ళ యొక్క ఆశయాల కోసం పోలీస్ స్టేషన్కి వెళ్ళి అరెస్ట్ అయ్యి చాలా దాంట్లో ప్రతిదీ పర్సనల్గా తీసుకునేవాడు, కేవలం పీడిత తాడిత జనుల కోసం. సో కాబట్టి ఇటువంటి శక్తి గల మరి నాయకుడిని కోల్పోవటం అనేది చాలా బాధాకరమైన విషయం. కానీ కొద్దిగా సంతోషం ఏంటంటే ఇలాగా అందరినీ సంఘటితపరచగల శక్తి మన డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు మళ్ళా మనకు వచ్చారు. కాబట్టి ఆయన ఆశయాలకు అలాగే ఆయన యొక్క కోరికలకు అనుగుణంగా మనమందరము వర్తించి మనందరం మన కార్యక్రమాలు నిర్వహిస్తే ఖచ్చితంగా మరలా మనం ఆయన యొక్క ఆశయాలకు అనుగుణంగా పనిచేయగలిగిన వాళ్ళం అవుతామని చెప్పి కోరుకుంటూ.
రవిప్రియ మాల్లో కంది రవిశంకర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు నివాళులు అర్పించడం జరిగింది. దీనికి జనసేన నాయకులు, ఇతర కార్యకర్తలు అందరూ కూడా విచ్చేసి దీనికి విచ్చేసినందుకు వారికి ముందుగా నా కృతజ్ఞతలు. అలాగే రంగా గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని, ప్రతి ఒక్కరూ ఎంతో కొంత జనానికి ఉపయోగపడాలని కోరుకుంటూ మరెన్నో కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.